Hi, నేను Rekha, welcome back to my channel. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఏంటి అంటే full on full food video, making of paneer at home. ఆ పన్నీర్ తోటి పన్నీర్ మేతి చేయటం, which is methi chaman చేయటం ఎలా అన్నది ఈ వీడియో అనమాట. మీరు ఫుడ్ ఇంటర్వ్యూలు చూసే, ఫుడ్ ఇంటర్వ్యూ కాదు ఇది, ఫుడ్ వీడియో చూసే ఇంట్రెస్ట్ ఉంటే continue watch, otherwise you can quit. So ఈ పన్నీర్ చేసుకోవటానికి ఆబ్వియస్గా పాలని విరక్కొట్టుకోవటం ఒకటే ఆప్షన్ కాబట్టి ఫస్ట్ డైరెక్ట్గా అలా నిమ్మకాయ పిండేయద్దు, కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. సో కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని ఆ వాటర్ని దాంట్లో కలపండి అనమాట. సో మీకు మంచి టెక్స్చర్ వస్తుంది, కాన్సన్ట్రేటెడ్గా లేకుండా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది అనమాట. సో పాలు బాగా కాగిన తర్వాత, అంటే 3-4 పొంగులు వచ్చిన తర్వాత అప్పుడు ఈ లెమన్ వాటర్ని దాంట్లో కలుపుకోండి. సో పాలు బాగా గడ్డగడ్డగా విరుగుతాయి. ఈ పాలని బేసిక్గా మీరు మంచిగా పన్నీర్ రావాలనుకోండి, మంచి మీగడున్న పాలను తీసుకోండి. మంచి మీగడ అంటే full cream milk, yeah. So full cream milk తీసుకుంటే మంచిగా పన్నీర్ వస్తుంది అనమాట. అదర్వైజ్ వస్తుంది, బట్ దాంట్లో ప్రోటీన్ కంటెంట్ కొంచెం తక్కువ ఉంటుంది, అంతే తేడా. సో వన్స్ మీకు గడ్డలు గడ్డలుగా విరిగిపోయిన తర్వాత పాలని ఒక 5 minutes అలా వదిలేసి then strain చేసుకోండి. స్ట్రెయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ స్ట్రెయినర్లో వేసేసుకున్న తర్వాత, అంటే అన్ని వాటర్ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఎక్సెస్ వాటరే మిగులుతాయి కదా దాంట్లో. ఫస్ట్ బేసిక్ వాటర్ అంతా దీంట్లో వంగిపోతుంది కదా. సో ఇప్పుడు మీరు దాన్ని క్లాత్లో వేసుకుంటే ఎక్సెస్ వాటర్ దిగుతుంది అనమాట. అదే మీరు డైరెక్ట్ క్లాత్లో పోసేసారనుకోండి, ఏమవుతుంది అంటే క్లాత్ అంతా బాగా తడి తడిగా ఒక రకంగా ఉంటుంది, which I don't like. అందుకని నేను అన్నీ వంపేసుకొని ఫస్ట్ తర్వాత వేసుకొని దానిపైన బరువు పెడుతున్నాను. బరువు పెట్టడానికి you can use, మనం రోలు దంచుకునే రోలు ఉంటుంది కదా చిన్న చిన్నవి, అలాంటివి పెట్టుకోవచ్చు. నేనైతే గిన్నెలో వాటర్ వేసి దాన్ని పెడుతున్నాను అనమాట బరువుకి. అదైనా any weight is fine. So పెట్టిన తర్వాత ఒక 15 minutes అలా వదిలేస్తే మీకు ఎక్సెస్ వాటర్ అంతా దిగిపోతుంది. ఎక్సెస్ వాటర్ అంతా దిగిపోయిందంటే పన్నీర్ ఆబ్వియస్గా రెడీ అయిపోయినట్టు. పన్నీర్ రెడీ అయిపోయిన తర్వాత మీరు ప్లాస్టిక్ బాక్స్లో, please avoid plastic, yeah, plastic బాక్స్లో వేయద్దు, స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. అండ్ ఫ్రిడ్జ్లో ఫ్రెష్ సెక్షన్ ఉంటుంది కదా డీప్ కింద, దాంట్లో స్టోర్ చేసుకుంటే బెటర్. అయితే ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ టెక్స్చరు అంటే షేప్ సరిగ్గా రాలేదు కదా, మనకి ప్యాకేజ్డ్ పన్నీర్ లాగా కావాలి అంటే కనుక మీకు స్టీల్ షాప్స్లో Paneer moulds అని దొరుకుతాయి స్టీల్లోనే, plastic I'm not promoting here. So steel containers లాగా దొరుకుతాయి అనమాట. దాన్ని తీసుకొని వచ్చి పెట్టుకుంటే మీకు ప్రాపర్గా ప్యాకేజ్డ్ పన్నీర్ లాగా వస్తుంది అనమాట. సో ఈ ప్రిపేర్ చేసిన హోమ్ మేడ్ పన్నీర్తో ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే మెంతి కూర పన్నీర్ కర్రీ చేయబోతున్నాను అనమాట. Which is I mean no masala curry except ginger garlic paste. So దీనికోసం ఫస్ట్ అనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ginger garlic paste, then tomatoes, అవి మెత్తగా మ్యాష్ అయిన తర్వాత then paneer వేస్తున్నాను. పన్నీర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఆబ్వియస్గా వేసుకుని బాగా ఫ్రై చేసి దాంట్లో వాటర్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత మనం పన్నీర్ యాడ్ చేసుకుంటాం. సో ఇప్పుడు పన్నీర్ వేయకముందు మీరు I mean మీ టేస్ట్ని బట్టి చూసుకోండి ఉప్పు కారం అవి. Then నేను జీడిపప్పు పేస్ట్ యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు is very healthy కూడా కాబట్టి healthier option for protein and paneer ఆబ్వియస్గా మంచి ప్రోటీన్. Home made paneer అయితే ఇంకా మంచిది. మాకు కరెంట్ కూడా పోయింది ఇక్కడ. సో కొంచెం పన్నీర్ని ముక్కలు చేసుకోండి, కొంచెం పన్నీర్ని అలా గ్రేట్ చేసేసుకోండి. సో that మనకి టెక్స్చర్లు థిక్ టెక్స్చర్ వస్తుంది. సో నేను ఇక్కడ ఒక spoon home made ghee add చేస్తున్నాను. ఈ హోమ్ మేడ్ గీని నేను ఇంతకుముందు ఒక వీడియో చూశాను, చెక్అవుట్ చేయకపోతే కనుక ఇప్పటివరకు చూడండి. Then I'm adding fresh cream. Fresh cream as per your taste. ఇది కొంచెం థిక్నెస్ యాడ్ చేస్తుంది, టేస్ట్ ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది అనమాట కర్రీకి. సో ఎక్కువ మీరు తినగలరు ఆ మిల్క్ స్మెల్ ఆ ఫ్లేవర్స్ వచ్చినా అనుకుంటే you can add more. Otherwise నేను కొంచెం తక్కువ తింటాను కాబట్టి నేను కొంచెం తక్కువ యాడ్ చేశాను. ఆ 2-3 మినిట్స్ తర్వాత పన్నీర్ అది ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత అదే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు. మీకు ముందే కరివేపాకులో న్యూట్రియంట్స్ పోతాయి అనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంతే, అదిరిపోయే పన్నీర్ కర్రీ రెడీ.
సూపర్గా చేసాం కదా.
ఇది చూపించడానికే ఈ వీడియో. అంతే. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. Do not forget to subscribe. That's it. Thank you. Bye bye.